ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 48వ అధ్యాయం 1-2 వచనాలు. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడునై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరంగానున్నది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఈ దేవుని యొక్క పట్టణం ఎక్కడ ఉంది? ఉత్తర దిక్కున. మహారాజు అంటే ఎవరు? మన తండ్రి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు, మన రక్షకుడు, మన దేవుడు ఎక్కడున్నాడు? ఉత్తర దిక్కున ఆ మహారాజు పట్టణము ఉందంట. దాని పేరేంటి? సీయోను పర్వతము. ఆ మహారాజు పట్టణము ఉత్తర దిక్కున ఉంది. దాని పేరు సీయోను పర్వతము. రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి, ఆ ప్రదేశం ఎలాగుంది? చాలా రమ్యంగా ఉందంట. చూడడానికి ఆహ్లాదకరంగా. అక్కడ నిలుచుంటే ఆనందం, కూర్చుంటే ఆనందం, అలాగే అక్కడ లోపలికి వెళ్తే ఆనందం, నిలబడితే ఆనందం, అక్కడ ఒక పాట పాడితే ఆనందం. ఇంకా రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి, ఆ ప్రదేశం ఎక్కడుంది? ఎత్తుగల చోట ఉందంట. సర్వభూమికి, కేవలం నీకు నాకు, మనం మన కుటుంబ సభ్యులకు మాత్రమే కాదు, సర్వభూమికి, భూమి మీద ఉన్న సకల జనులకు అది ఎలా ఉంది? సంతోషకరంగా ఉందంట. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు. యెహోవా గొప్పవాడు, మనందరికీ తెలుసు ఆయన గొప్పవాడు అని. ఆయన బహుకీర్తనీయుడనై ఉన్నాడంట. ఉత్తర దిక్కునుందంట మహారాజు పట్టణము, దాని పేరు సీయోను పర్వతము. ఉత్తర దిక్కునేముంది? సీయోను పర్వతం ఉందంట. సీయోను పర్వతం అంటే ఏంటి? దేవుని సన్నిధి. దేవుని సన్నిధిలో ఎలా ఉంది? ఆ స్థలము రమ్యముగా ఉంటుంది. నువ్వు ఏ కష్టాలతో ఉన్నప్పటికీ, ఏ ఒక్క బాధలతో ఉన్నప్పటికీ, ఆ రమ్యమైన ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు, సీయోను దగ్గరికి, సీయోను ఆ యొక్క సన్నిధికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది? చాలా సంతోషంగా ఉంటుంది. అదే రీతిగా మన హృదయంలో ఎంతో నెమ్మది, ఎంతో సుఖము, ఎంతో సౌఖ్యము కలుగుతాయి. అంత మాత్రమే కాకుండా సర్వభూమికి సంతోషకరంగా ఉందంట. మరి సర్వభూమికి సంతోషకరంగా ఉంటే మరి మనలో ఎందుకు సంతోషం పోతుంది? మనలో ఎందుకు సంతోషం ఉండట్లేదు? ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనం నెమరు వేసుకుందాం. గత కాలంలో ఉన్న సంతోషం ఇప్పుడు ఉందా?
గత కాలంలో ఉన్న అనుభవం ఇప్పుడు ఉందా? ఎందుకు ఉండటం లేదు? నువ్వు రమ్యమైన స్థలానికి వెళ్తున్నావా? నువ్వు ఏ ప్రదేశానికి వెళ్తున్నావు? వేరొక చోటకి వెళ్తున్నావా? ఆదివారం రమ్యమైన ఆ ఎత్తుగల సీయోను పర్వతం దగ్గరికి నువ్వు వెళ్ళగలుగుతున్నావా? దేవుని సన్నిధిలో ఉన్న ఆ రమ్యమైన ఆ అనుభూతిని నువ్వు చూడగలుగుతున్నావా? అనుభవిస్తున్నావా? మనం ఒకసారి పరీక్షించుకుందాము. మనము ఆ రమ్యమైన ఎత్తుగల దేవుని సన్నిధికి, సీయోను పర్వతానికి అంటే దేవుని సన్నిధికి మనం వెళ్దాము. అదే రీతిగా అక్కడ ఉత్తర దిక్కున మహారాజు ఉన్నాడు. సీయోను పర్వతం ఉంది. ఉత్తర దిక్కున సీయోను పర్వతం ఉంది. మొత్తం దిక్కులెన్ని? 4: తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. ఈ యొక్క మూడు వైపులా ఏది లేదు. మూడు వైపులు చూసినప్పటికీ మన సమస్యలు పోవు ప్రియమైన సహోదరి సహోదరులారా. అంత మాత్రమే కాకుండా మనము ఏ వైపు చూడాలి? మనుషుల వైపు ఆ దిక్కులు ఈ దిక్కులు చూస్తే ఏమీ ప్రయోజనం ఉండదు. ఒకసారి సాయం చేస్తారు, రెండోసారి చేస్తారు, మూడోసారి చేస్తారు, అంతేకాదు 10 సార్లు చేస్తారు. ఆ సాయం చేసినంతసేపే ఉంటుంది. తర్వాత మరలా మనము సాయం ఆర్జించే పరిస్థితిలో ఉంటాము. ఆ సాయం మనకి ప్రయోజనకరమే ఆ సమయం మాత్రమే. మరి మిగతా సమయం అంతా దేవుని సహాయం కావాలి. దేవుడిచ్చే సాయము జీవితాంతం ఉంటుంది, జీవితాంతం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనం ఏ దిక్కున చూద్దాము? మహారాజు ఎక్కడున్నాడు? ఉత్తర దిక్కున ఉన్నాడు. ఉత్తర దిక్కున, ఈ ఉత్తర దిక్కు వైపు చూసి మనము ఉత్తర దిక్కున ఏముంది? సీయోను పర్వతం ఉంది. అంటే ఏంటి? దేవుని సన్నిధి ఉంది. మనము ఉత్తర దిక్కునున్న మన దేవుని సన్నిధి వైపు చూద్దాము. ఆయన ఒక సన్నిధిలో అడుగు పెడదాము. ఆయన సన్నిధిలో సుఖ సంతోషాలు గలవు. ఆ యొక్క సుఖ సంతోషాలను అనుభవిద్దాము. మన బాధలు మన కష్టాలన్నీ ఆయన సన్నిధిలో చెప్పుకుందాము. దేవుడు మనల్ని ఏం చేస్తాడు? దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎన్నో కృపల వెంబడి కృప చూపుతున్న దేవుడు, దేవాది దేవుడు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవాది దేవుడు మనపై విస్తారమైన కృపలు కుమ్మరించి మనల్ని ఎంతో ఉన్నత స్థితిలో ఉంచుతాడు దేవుడు. మనం ఎవరి వైపు చూస్తున్నాం? ఎవరి వైపు చూడట్లా. కేవలం ఉత్తర దిక్కునున్న మహారాజు పట్టణమైన సీయోను పర్వతం వైపు చూస్తున్నాం. కాబట్టి దేవుడు నిన్ను ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉన్నాయో దానికి రెట్టింపు ఆశీర్వాదాలు, రెట్టింపు సంతోషాలు నీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా.
తండ్రి, ఏ దిక్కు వైపు, ఏ దిక్కును చూసినా మాకు సహాయం అందదు తండ్రి యేసయ్య. అందినా ప్రభా అది తండ్రి కొద్దిసేపే తండ్రి. మా జీవితాంతం ప్రభా నాయన నీ యొక్క సహాయం మాకు కావాలయ్యా. నీ సహాయం నిండైనది, మేలైనది, క్షేమమైనది తండ్రి నాయన, మమ్మల్ని ఆశీర్వదించేది ప్రభా. తండ్రి నాయన, వేరొక దిక్కు వైపు నుంచి వచ్చే సహాయం ప్రభా అది కొద్ది రోజులే ఉంటుంది. ఆ సహాయం మరలా మాకు సహాయం కొరకు మేము ఎదురు చూసే వారంగా ఉంటామయ్యా. ఇలా కాదు కానీ మా పరిస్థితి ప్రభా నాయన, నీ వైపు, నీ దిక్కు వైపు, నువ్వు ఎక్కడున్నావో ఆ దిక్కు వైపు చూస్తే ప్రభా నాయన, సీయోను వైపు తండ్రి నీ సన్నిధిలో ప్రభా నిలబడినా కూర్చున్నా నాయన యేసయ్య, ఏ చేసినా ప్రార్థించినా ప్రభా మాకు ఆశీర్వాదమే ప్రభా. నీ సన్నిధిలో ప్రభా నాయన సీయోను వైపు చూసి ప్రభా నాయన నిత్యం నిన్ను స్తుతించుకునే భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించి మమ్మల్ని ప్రభా ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. ఆత్మీయ ఆశీర్వాదాలు కుమ్మరించండి అయ్యా. తండ్రి నాయన యేసయ్య, యెహోషువ అంటున్నాడు, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించుదమని. అవును తండ్రి నాయన, తండ్రి ఆ ఆత్మీయ ఆశీర్వాదాలు అనుగ్రహించండి ప్రభు. ఎప్పుడైతే ఆత్మీయ ఆశీర్వాదాలు మా జీవితాల్లోకి వస్తాయో మిగిలినవన్నీ ఇచ్చే దేవుడు అయ్యా తండ్రి. కృపగల ఈ సమయంలో ప్రభా ఈ యొక్క ఆత్మీయ ఆశీర్వాదాలు మాపై కుమ్మరించమని నీ కృపను కోరుకుంటూ, మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి దీవించి నీ మేలతో నింపమని సహాయం కోరుకుంటూ, నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.